Welcome to Pondicherry.
Just now only came here.
Five minutes.
I people are all about.
Just leave and say, just leave us, we are go leaving.
Ready. I ask ready.
Just సక్సెస్ఫుల్గా ఆఫ్టర్ టూ లాంగ్ అవర్స్ మాకు రూమ్ దొరికింది. త్రీ బిహెచ్కే. ఇది హాలు, ఇది ఫస్ట్ బెడ్రూమ్ విత్ ఏసీ, ఇది సెకండ్ బెడ్రూమ్ విత్ ఏసీ, ఇది కూడా ఏసీ. అండ్ ఇంకొక బెడ్రూమ్. మొత్తం త్రీ బెడ్రూమ్స్, ఒక హాల్, ఒక కిచెన్, దాంతోపాటు ఇంకొక పెద్ద కిచెన్. ఓ ఇక్కడ ఇంకో లివింగ్ రూమా, ఇది కూడా బాగుంది. అరే బ్యాక్ యార్డ్ కూడా ఉందా? వా సెట్ కదా, సెట్టా సెట్టా ఇది రూము.
సిటీలు ఉంటే కథ
కానీ నిజంగా మంచిగా దొరికిందిరా. కానీ ఫైవ్ థౌసండ్ పర్లేదు, ఆ ఫైవ్ థౌసండ్ ఇది ఫైవ్ థౌసండ్ చాలా బెటర్.
నా రింగ్టోన్ మారిపోతుంది.
ఇడియప్పం, గోబీ మంచూరియా మంచిగా ఉంది, కానీ ఆయిల్ ఎక్కువైంది. ఇది సెట్ దోశ, ఇది parotta, egg noodles, chicken dum biryani with double double egg leg pieces. Sagar తింటాడు, నేను కూడా తింటా, ఆకలేదు, తిన్నాక మాట్లాడుకుందాం.
బట్టి సెట్ అయిపోవాలి అట్లా అంతే.
Marina beach, Marina beach, rock beach, rock beach అని ఏదేదో తిరిగి అనుకున్నాం. కానీ పొద్దున్న సన్ సన్ రైజ్ కూడా వెళ్దాం అనుకున్నాం. అస్సలు అస్సలు అవ్వలేదు పని, మస్తు టైర్డ్ అయిపోయాను. లెవెన్కి వెళ్తున్నాం బీచ్కి, అక్కడ ఏమవుతుందో ఏందో పరిస్థితి చూసుకోవాలి ఇక. మంచిగా ఉంది ఏరియా, మరి గోవా లెక్క మరి ఇంత కంజెస్టెడ్గా లేదు ఏరియా, కొంచెం ఫ్రీగా ఉంది. పోలీస్ కూడా ఇక్కడ సెంట్రల్ పవర్ నడుస్తుంది కాబట్టి ఫ్రెండ్లీగానే ఉన్నారు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మంచిగా నీట్గా నీట్గా అంటే మంచిగా ఉన్నాయి కలర్స్.
కింద వెస్ట్ కాలనీ ఉంటే
అదే ఫ్రెంచ్ కాలనీ అంటే ఇదే కావచ్చురా. లైన్ చూడ ఒకసారి, ఫ్రెంచ్ కాలనీ లైనేనా? ఫైనల్గా బీచ్కి వచ్చేసినాం. ఓ అమ్మా ఎంత బాగుంది, Wow super.
కూల్ కూల్ రాళ్ళు వస్తున్నా.
సూపర్ ఉంది beach. జారిందా కత్తం పని అంతే, అవుట్.
చాలా ముందుకున్నారు.
ఎంత బాగుంది తెలుసా లొకేషన్, సూపరా సూపర్ ఉంది. Rock beach. Welcome to Pondicherry.
Back తిరుగు, బ్యాక్ బ్యాక్.
మొత్తం సముద్రం చూసా. నిజంగా ఈ వ్యూ మనకు వైజాగ్లో అయితే నిజంగా కనిపించలేదు. ఈ రాక్స్, ఈ అంతా ఏరియా, ఆ బ్రిడ్జ్, ఆ లొకేషన్లో ఫోటోలు దిగితే మాత్రం సూపర్ వస్తుంది. నిజం చెప్తున్నా కదా, హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడికి వచ్చి ఇంతవరకు అరుణాచలం వరకు వచ్చి pondicherry విజిట్ చేయకపోతే మాత్రం చాలా కష్టం. కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేసెస్లో pondicherry ఒకటి. కాకపోతే ఇక్కడ హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు, ఓన్లీ ఈవినింగ్ వరకు ఉండడానికి ప్లాన్ చేసేసుకోవాలి. ఈవినింగ్ నుంచి మళ్ళీ night return train, bus or ticket book చేసుకొని ట్రైన్ బుక్ చేసుకొని వెళ్ళిపోవాలి నుంచి. తిరగడానికి మరీ ఎక్కువ ప్లేసెస్ లేవు. కాకపోతే ఈ beach మాత్రం కంపల్సరీ మ్యాండటరీ. ఈ rock beach మెయిన్గా ఫొటోస్ వీడియోస్ అవసరం వస్తాయి. అది చూడ, అది ఎంత బాగుంది, సూపర్ ఉంది. కాకపోతే ఇక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగితే మాత్రం సూపర్ వస్తాయి. కానీ ఆ బ్రిడ్జెస్, ఆ పిల్లర్స్ అన్నీ ఆల్మోస్ట్ బ్రేక్ అయినాయి అండ్ వన్ సైడ్ కొలాప్స్ అయినాయి కూడా. నా పాయింట్ పని గతం, నా పని అయిపోయింది.
వావ్, ఎంత బాగుందిరా. వావ్, ఎండ చంపేస్తుంది ఫ్రెండ్స్, మరీ ఇంత ఉంటుంది అనుకోలే. వావ్, కళ్ళు తిరిగి కింద పడిపోతేనేమో డౌట్ వస్తుంది. ఏ అమ్మా, బాగుంటుంది బాగుంటుంది అందరు అంటుంటే ఏదో అనుకున్నా కానీ నిజం ఇంత బాగుంటుంది అనుకోలే. beach సూపర్ ఉంది. ఉప్పు ఎక్కడైనా ఉప్పుగానే ఉంటుంది కానీ కనబడే పద్ధతిని బట్టి ఉంటుంది. అరే చెప్పులు రా,
Guys, guys, చెప్పులు guys.
చెప్పురా. మెల్లగా మెల్లగా మెల్లగా. ఏ Abhi,
Just only came here.
Five minutes.
I people are all about. I ask ready.
Just leave once. Just leave once.
I ask ready.
We are go leaving.
just give us one sec, one chance.
We are we are leaving.
How many times I ask you for that?
No,
We are leaving.
Huh?
We, we are here only now.
this is this is last last chance.
You take the picture down here, no problem. Why don't you going to depth area?
అర్థమైందా?
Okay, give me us last chance.
You, I, I give two limit. You don't go back. I arrest you, the two guys.
ఇక్కడ తవ్వ బస్తా చాలా సాంగ్లలో
Okay okay,
I arrest you guys.
మిటరా.
yeah okay. No
Some people follow that go in depth area.
no no, I I will stop I will stop them I will stop this.
అరే అర్థం చేసుకోరా మరి.
ఇప్పుడే దెబ్బలు దెబ్బలు తిన్నాం, దెబ్బలు తినాల్సి వచ్చింది.
ఏ నీళ్ళు చేసుకొని వచ్చినా అని చెప్పు.
ఉన్నాడు అయ్యో ఈడే, వీని వల్ల దెబ్బలు తినాల్సి వస్తుంది.
Hey, what is that now?
ఇప్పుడే beach స్టార్ట్ అయిపోయినాం. రూమ్కి ఎండ కొడుతుంది. రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అవుతాం. ఫ్రెష్ అయ్యి తిని ఒక టూ అవర్స్ మళ్ళీ పడుకొని ఆ తర్వాత మళ్ళీ బీచ్కి ఫోర్ కోసం మళ్ళీ సన్సెట్ చూడడానికి.
నిజంగా మన మన దగ్గర కన్నా వేరే ప్లేసెస్ కన్నా ఈ beach బాగా బాగా చాలా బాగుంది. కాకపోతే వాడు సైక్లోన్ అలర్ట్ వచ్చిందంట, వాడు దిగనిస్తాడు, లోపలికి కొనిస్తాడు. అట్లీస్ట్ ఒక టెన్ ఫీట్ కూడా కొంచెం కొంచెం కూడా కొనిస్తాడు. ఇక వాడు కొని మన గురించే కదా చెప్పేది. ఇక అట్లనే దాంతోపాటు జస్ట్ దిగితే ఒక టెన్ ఫీట్స్ అట్లా దిగితే నిజంగా లాక్కొని పోతుంది లోపలికి. కానీ వాటర్ మాత్రం క్రిస్టల్ క్లియర్ ఉన్నాయి మంచిగా.
తీసుకో నిన్న బ్యాగ్ తీసుకొని
నేను కూడా ఎక్కుతున్నా.
అవి
షా షా బాగుంటుంది అనుకున్నా అనుకున్నా అంతే బాగుంటుంది అనుకున్నా దాన్ని ఎక్స్పెక్టేషన్ని బియాండ్ దాటేసింది మొత్తం. ఇది ప్రైవేట్ beach అంట. ఈ ప్రైవేట్ బీచ్కి ఇప్పుడు almost seventy to one forty rupees entry entrance fee ఉంటుంది. బట్ వాడైతే ఇప్పుడైతే మమ్మల్ని ఏం ఛార్జ్ చేయలేదు. అడిగినాం కూడా ఆల్రెడీ ఎంట్రీ ఫీ ఉందా లేదా అని అడిగినాం, వాడు ఏం లేదని చెప్పిండు. Let's see. వా అరే క్లైమేట్ ఏముంది, అరే ఇది ఏంది ఇది, సూపర్ ఉందంటే సూపర్. అస్సలు అస్సలే ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుందని. వాడింది ఆ డెడ్ లైన్, అది మంచి పని చేసాడు. ఓ సూపర్. సైక్లోన్ అలర్ట్ ఆడ అక్కడ చూస్తారా మీరు? మీకు అనిపిస్తా లేదు కానీ అక్కడైతే పక్కా చెప్తా బీభత్సంగా వర్షం పడుతుంది. ఆహా గాల్లో తేలాడుతున్నారే. ఒక్కసారైనా సరే పైసలు ఇచ్చి ఎక్కేసేయాలి అది. సూపర్ ఉంది. ఆడు ఎట్లా ఎక్కిన వాడు అబ్బా భయం అవుతుంది నాకైతే, ఇప్పుడే భయం అవుతుంది. ఎక్కుతానో లేనో నాకైతే ఎక్కేయాలనిపిస్తుంది.
వన్ టైం ఎక్స్పీరియన్స్ లైఫ్లో చేసేస్తే పని అయిపోతుంది. అరే సైక్లోన్ రా, అరే వర్షం అది చూసిరా అక్కడ, అక్కడ చూసిరా, అక్కడ అక్కడ వర్షం పడుతుంది, ఘోరంగా పడుతుంది అక్కడ.
అద్భుతం పక్కన రికార్డ్ అయింది.
నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే మిస్టేక్ ఏంటంటే టైం క్లోజ్ అయిపోయిందంట ఇది, అందుకే మాకు ఎంట్రీ ఫీ లేదు ఏం లేదు అంటారు. లేదంటే యాక్చువల్గా entry fee seventy rupees per head. కానీ నడిపించారు.
చెప్పులు గాయ గాయస్ గాయస్ చెప్పులు పోయినాయి గాయస్ గాయస్ చెప్పులు పోయినాయి గాయస్
చెప్పులు
రే చెప్పులు పోయినాయి రే రే.
ఇక ఈ ఆటోలే వేస్ట్, వరస్ట్ వరస్ట్ సిస్టమ్, ఆటోదా వరస్ట్ సిస్టమ్. ఏం కాలనీ రా ఇది? French colony.
White French colony, white colony అని కూడా అంటారు.
Okay, French colony and white colony. But ఈ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఈ one and half hour rupees trek compulsory worthy.